నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట సీనియర్ సిటిజన్ విశ్రాంతి భవనంలో ఏర్పాటు చేసిన మండల న్యాయ సహాయ అధికారి మరియు జూనియర్ సివిల్ జడ్జ్ కాసమల సాయి కిరణ్ ఆధ్వర్యంలో న్యాయ విజ్ఞానం సదస్సు అంతర్జాతీయ సీనియర్ సిటిజన్ రోజు సందర్భంగా సీనియర్ సిటిజన్ వారికున్న చట్టాలపై అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ న్యాయమూర్తి వారికి జరిగే లాభనష్టాలపై విశ్రాంతి సీనియర్ సిటిజన్ అవగాహన కల్పించారు.
అంటే మీరేమంటున్నారు అంటే పిల్లలందరూ సమానమే, నేను అందరు కూడా సమానంగా ట్రీట్ చేస్తాను. ఇప్పుడు కూడా నాకు ప్రాపర్టీ చేస్తాను. మరి ఎందుకు చేస్తున్నానంటే చాలా ఇబ్బంది అయిపోయింది. ప్రెషర్ ఏంటంటే కుటుంబం వచ్చేస్తారు, ప్రెషర్ బిడ్డల నుంచి రావడం, ఇద్దరు బిడ్డలు ఇద్దరు ప్రెషర్ అవుతుంది. నాకు పెన్షన్ వచ్చిన పెన్షన్ కూడా నేను మెడికల్ కాస్ట్ కూడా ఉంచుకొని 10-15 ఉంచుకొని గవర్నమెంట్ నాకు పెన్షన్ కూడా పిల్లలకి నేను బాగా చూడాలని ఇది ఇబ్బందికరంగా ఉంది కాబట్టి నేను భవిష్యత్తులో నేను ఫీల్ చేయాలని కష్టం అవుతుంది కదా. అంటే నేను ఏం చేస్తాను, మంత్రి స్థానంలో వస్తాను చెప్పి సరే అని చెప్పడం జరిగింది. ఆ వారి ఇద్దరు ఆ ఒప్పందం ప్రకారం కూడా మిగిలిన ఆ మధ్యలో మళ్ళీ ఇప్పటికీ ఆయన బాధ అరెస్ట్ అయితే కొద్దిగా ఎదుర్కోవడం అనేది జరుగుతుంది. ఆయన పెన్షన్ వస్తుంది కాబట్టి అదే మన ఎంప్లాయీస్ పెన్షన్ వస్తే ఏదో రాస్తుంది రాస్తుంది.
రెడ్డి గారికి, సీనియర్ న్యాయవాదులు సురేంద్ర సార్, ఈ సీనియర్ సిటిజన్స్ అంటే ఇది మీరందరూ ఎంప్లాయీస్, మీరందరూ పట్టణాలలో నివసిస్తున్నారు కాబట్టి మీకు దీని మీద పూర్తి అవగాహన ఉంటుంది. కానీ సీనియర్ సిటిజన్స్ అంటే first maintenance of old and mother, అంటే ఎవరైతే ఏజ్ 60 ఇయర్స్ కన్నా ఎక్కువ ఉన్నారో వాళ్ళందరూ కూడా సీనియర్ సిటిజన్ పరిధిలోకి వస్తారు. అయితే ఇంతకుముందు మనకు 125 సిఆర్పిసి కింద మదర్కి పేరెంట్స్, మదర్ are ఫాదర్కి మెయింటెనెన్స్ తీసుకునేటువంటి కోర్టు ద్వారా కోర్టును ఆశ్రయించి మెయింటెనెన్స్ తీసుకునేటువంటి హక్కు అధికారం ఉంది. కానీ ఈ కోర్టులో అంటే ఇప్పుడు కూడా ఆ 125 సిఆర్పిసి కింద మీరు ఫాలో అయ్యి వేసుకోవచ్చు. ఇది వేస్తూ కూడా మీకు కోర్టులలో కొంత ఆలస్యం అవుతుంది అనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఒక కొత్త ఎనాక్ట్మెంట్ యాక్ట్ తీసుకొచ్చింది, Old Age Parents and Maintenance Act. అటువంటి యాక్ట్ ప్రకారం ఏంటంటే ఒక ట్రిబ్యునల్ ఆర్టీఓ గారిని, మన ఏరియాలో ఆర్టీఓ గారిని, సబ్ కలెక్టర్ గారిని ఈ ట్రిబ్యునల్ ఆఫీసర్గా అపాయింట్ చేస్తూ ఈ ట్రిబ్యునల్లో ఏంటిది అంటే ఖచ్చితంగా ప్రాసెస్ ఫర్ సపోజ్ ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ కూడా డాటర్స్, సన్స్ ఉంటారు కాబట్టి ప్రాబ్లం లేదు. But what about the adoptive father and adoptive daughters? ఒకసారి అడాప్షన్ చేసుకున్నాక వాళ్ళు పిల్లలు ఇట్లా మీకు సాత్ ఇవ్వకుండా మీ ప్రాపర్టీస్ అన్ని ఈ కంపెనీలకి చేస్తారు. మీరు సంబంధిత ఆర్టీఓ అంటే మీరు గిఫ్ట్ డీడ్ చేసేటప్పుడు.
యాజ్ పర్ that act ఏం చెప్తుందంటే, ఎవరైతే senior citizens, old age parents ఎవరైతే ఉన్నారో, ఏజ్ వచ్చిన తర్వాత, అంటే మీకంటే ఇక్కడ ఉన్న వాళ్ళకు మోస్ట్లీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ లేకపోతే సామాజికమైనటువంటి ఇబ్బందులు లేవని నేను అనుకుంటున్నాను. మీకోసం కాకుండా ఈ యాక్ట్ గురించి చెప్పేది ఎవరి కోసం అంటే, మీ ద్వారా ఎవరైతే ఓల్డ్ ఏజ్ ఉన్నారో వాళ్ళకు కొంత కమ్యూనికేషన్ అవుతుంది కాబట్టి మీకు చెప్పడం జరుగుతుంది. ఆ యాక్ట్ ప్రకారంగా ఇప్పుడు పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ, ఇప్పుడు మన జనరల్గా మన పెద్ద మనుషులు ఏం చేస్తారు? మన అమ్మ నాన్న చాలా కష్టపడి అంతా చేసుకుంటూ ఈ పిల్లల్ని చదివించడం జరుగుతుంది. వాళ్ళు పెద్ద సెకండ్ పెళ్లి కాని వాళ్ళు, వీళ్ళు మన ఏజ్ ఉన్న వాళ్ళను వీళ్ళు కేర్ not చేస్తారు. డిస్ట్రిక్ట్ కలెక్టర్ ముందు కానీ, మీరంటే మీరు కాదు, మీ ద్వారా కొంతమందికి సమాజంలో, మీరు సమాజంలో ఉంటారు కాబట్టి వాళ్ళకు కొంచెం ఎన్లైట్ చేయాలని చెప్పి చెప్తున్నాం. ఎవరైతే చూడరో, వాళ్ళను లుక్ ఆఫ్టర్ చేయరు, తల్లిదండ్రులు చూడని వాళ్ళకు, ఈవెన్ దో ప్రాపర్టీస్ ఉన్న వాళ్ళు కూడా తల్లిదండ్రులు చూడని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈవెన్ మన అట్లాంటి వాళ్ళకైతే ఇమీడియట్ గా ఎవరైతే ఆ ప్రాపర్టీ పొసెషన్ ఉందో ఆయన పేరు మీద కానీ, పట్టా కానీ.
And also State Legal Service Authority, High Court, Honourable High Court నుంచి మాకు ఒక డైరెక్షన్స్ ఉంది. ఈ రోజు ఆగస్ట్ 21, ఈ రోజున సీనియర్ సిటిజన్స్ డే. సో ఈ రోజున సీనియర్ సిటిజన్ ఒక వెల్ఫేర్ కోసం అని చెప్పేసి వాళ్ళకి ఈ సీనియర్ సిటిజన్ ఒక యాక్ట్ గురించి, అంటే వాళ్ళు ఈ యాక్ట్ని ఎలా వాడుకోవచ్చు, ఈ లాని ఎలా వాడుకోవచ్చు అని చెప్పడానికి కోసం అని చెప్పేసి ఈ ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలని చెప్పి ఈ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం అనేది జరిగింది. సో ఇక్కడ నేనేం చెప్తున్నా అంటే, సీనియర్ సిటిజన్స్ యాక్ట్ అని చెప్పేసి ఉంది. అంటే ప్రతి ఒక్కరు ఒక మనిషి ఏంటంటే అన్ని రోల్స్ ప్లే చేస్తాడు. చిన్నప్పుడు చైల్డ్ లాగా ప్లే, చైల్డ్ ఉంటుంది, టీనేజర్ ఉంటారు, తర్వాత అడల్ట్ పర్సన్ అవుతారు, దాని తర్వాత 60 ఇయర్స్ తర్వాత ఏజ్ ఓల్డ్ పర్సన్ అవుతారు, 60 ఇయర్స్ తర్వాత సీనియర్ సిటిజన్ అనే దాంట్లో అంటారు. సో ఈ సీనియర్ సిటిజన్ 60 ఇయర్స్ ఎబో ఎవరైతే ఉంటారో వీళ్ళకి కొన్ని రైట్స్ అనేది ఇచ్చారు. అంటే చిన్నప్పుడు వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ పేరెంట్స్ గా ఉన్నప్పుడు వాళ్ళ పిల్లల్ని ఎలా అయితే చూసుకుంటున్నారో, వాళ్ళ పిల్లలు కూడా సీనియర్ సిటిజన్స్ అయ్యాక వాళ్ళ పేరెంట్స్ ని కూడా పిల్లల్లాగా చూసుకోవాలి అని చెప్పేసి లా అనేది చెప్తుంది. ఎందుకు అంటే ఇందాక సార్ చెప్పారు, ఏంటిది, లా కన్నా ముందు ఫస్ట్ ఏం చెప్పాలంటే మన పిల్లలకి మన మోరల్స్ అనేది చెప్పాలి. కానీ లా కానీ మోరల్స్ కానీ రెండు ఒకటేనా అంటే రెండు ఒకటి కాదు, రెండు ఒకటి కాదు. మోరల్స్ ప్రకారం, సింపతి ప్రకారం వచ్చి నేను తప్పు చేశాను, నన్ను వదిలేయండి అంటే కోర్టు వదిలేదు కదా. సో మోరల్ ప్రకారం ఉండదు, లా ప్రకారం ఉండాలి అంటున్నారు. సో ఇక్కడ ఉన్న దానికి ఏంటంటే ఈ ఒక సీనియర్ సిటిజన్స్ అంటే ఇక్కడ ఒక mother parents, mother and father parents and also children, ఈ ఒక ఫ్యామిలీ బాండ్ రిలేషన్షిప్ ఉంది కాబట్టి ఇక్కడ లాతో పాటు మోరల్స్ కూడా ఇంపార్టెంట్ అన్నది మీకు అందరు చెప్పాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఇక్కడ ఏం చెప్తున్నాను అంటే సపోజ్ ఇప్పుడు ఇందాక సార్ కూడా చెప్పారు ఏంటిది, ఇప్పుడు మీ పిల్లలకు ఉంది, ఇప్పుడు మీరు సీనియర్ సిటిజన్ అయ్యారు, అయ్యాక మీరు ఏముంటుంది, మీ యొక్క లవ్ అండ్ ఎఫెక్షన్తో మీ యొక్క పిల్లల పైన ప్రేమతో ఏం చేస్తారు, మీ యొక్క ప్రాపర్టీని ఏం చేస్తారు? నార్మల్గా ఏంది, అమ్మాయిలు కానీ డాటర్స్ అండ్ డాటర్ అయితే మ్యారేజ్ అయి ఉంటారు, ఆ టైంకి సన్ కూడా మ్యారేజ్ అయి ఉంటారు. వాళ్ళకి ఏముంటుంది, ప్రాపర్టీ నాకు ఇవ్వండి అని చెప్పి ఉంటారు. మీకు ఆ ప్రేమతో ఏం చేస్తారు, ప్రాపర్టీ అనేది గిఫ్ట్ అనేది చేస్తారు లేదా సేల్ చేస్తారు. ఎప్పుడైనా సరే ఇప్పుడు సీనియర్ సిటిజన్స్ మీరు అందరూ ఏం చేయాలి అంటే, ఎవరికైనా సరే మీరైనా సరే మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఏంటంటే కండిషనల్ గిఫ్ట్ డీడ్ అనేది చేయాలి. అంటే గిఫ్ట్ డీడ్ రెండు రకాలు ఉంటుంది. ఒకటి ఏంటిది కండిషనల్ గిఫ్ట్ ఉంటుంది, ఇంకోటి అన్కండిషనల్ గిఫ్ట్ ఉంటుంది. మీరు ఏం కండిషన్ పెట్టకుండా గిఫ్ట్ ఇచ్చారనుకోండి, దాన్ని క్యాన్సిల్ చేయలేరు. అదే మీరు ఒక కండిషన్తో, ఏమని కండిషను, నేను ఉన్నన్ని రోజులు ఇదే ఇంట్లో ఉంటాను, తర్వాత నాకు కావాల్సిన ఫుడ్, షెల్టర్, ఏదైతే క్లోతింగ్ ఏవైతే మూడు ఉన్నాయో ఆ మూడు నువ్వు చూసుకుంటేనే ఈ గిఫ్ట్ డీడ్ అనేది ఏదైతే ఉందో అది వ్యాలిడ్ అవుతుంది. సపోజ్ అయినా చూసుకోలేదనుకోండి, ఇప్పుడు ఈ సీనియర్ సిటిజన్ యాక్ట్ కింద ఏమైపోయింది అంటే ఆర్డీఓ దగ్గర మీరు అప్లికేషన్ వేసుకోవచ్చు. మీకు మెయింటెనెన్స్ కావాలి అనుకుంటే సీనియర్ సిటిజన్ కావాలంటే 125 CrPC కింద సివిల్ కోర్ట్, మీరు క్రిమినల్ కోర్టుకి అప్రోచ్ కావచ్చు, చేసుకోవచ్చు. ఇక్కడ అయితే టైం పడుతుందని చెప్పేసి ఆర్డీఓ గారి దగ్గర ఏం చేసుకోవచ్చు, మీరు ఇమీడియట్ గా ఎంట్రీ మెయింటెనెన్స్ అని చెప్పేసి ఆర్డీఓ గారి దగ్గర అప్లికేషన్ పెట్టుకొని మెయింటెనెన్స్ కోసం అని చెప్పేసి అడగవచ్చు. అలానే ఈ సీనియర్ సిటిజన్ యాక్ట్ లో మెయింటెనెన్స్ తో పాటు ఇప్పుడు మీరు గిఫ్ట్ డీడ్ చేశారు కదా, కండిషనల్ గిఫ్ట్ డీడ్ ఏంటి నన్ను చూసుకోవాలి అని చెప్పేసి పిల్లలు మమ్మల్ని చూసుకుంటేనే ఈ గిఫ్ట్ డీడ్ వ్యాలిడ్ అవుతుంది. సపోజ్ ఆ పిల్లలే మిమ్మల్ని చూసుకోవట్లేదు, ఇంటి నుంచి బయటికి పంపించేశారు, లేకపోతే మీకు మినిమం మెయింటెనెన్స్ ఇవ్వట్లేదు, డబ్బులు ఇవ్వట్లేదు, మీకు కావాల్సిన వసతులు ఇవ్వట్లేదు, అలాంటప్పుడు మీరు ఏం చేసుకోవచ్చు, ఆ గిఫ్ట్ డీడ్ని క్యాన్సిల్ చేసుకోవచ్చు. అందుకే ఎప్పుడైనా సరే సీనియర్ సిటిజన్ అయిన తర్వాత పేరెంట్స్, అది సీనియర్ సిటిజన్ కాదు ఏ పేరెంట్స్ అయినా సరే వాళ్ళ పిల్లల పేరు పైన గిఫ్ట్ డీడ్ అంటే ప్రాపర్టీని ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటే ఈ కండిషనల్ గిఫ్ట్ పెట్టారనుకోండి, ఇది మీకు ఏంటంటే ఒక వెపన్ లాగా యూస్ఫుల్ అవుతుంది. రేపటి రోజున వాళ్ళు చూసుకోకపోతే ఏమవుతుంది, వాళ్ళ మైండ్లో కూడా ఉంటుంది, లేదు అంటే అక్కడ వచ్చిన సన్ కానీ డాటర్ ఇన్ లో కానీ, లేకపోతే డాటర్ కానీ సన్ ఇన్ లో కానీ, వీళ్ళందరూ కూడా ఏం చెప్తారు, మీ యొక్క తల్లిదండ్రులను కానీ మదర్ ఇన్ లో కానీ ఫాదర్ ఇన్ లో కానీ చూసుకోకపోతే వాళ్ళు మనకి ఏదైతే ప్రాపర్టీ ఇచ్చారో ఆ ప్రాపర్టీని క్యాన్సిల్ చేసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మనం ఉన్నన్ని రోజులు అట్లీస్ట్ చూసుకోవాలి. అంటే మోరల్ గా వాళ్ళకి లేకున్నా సరే లీగల్ గా లా ప్రకారం కూడా స్ట్రాంగ్ ఉంటుంది, మిమ్మల్ని చూసుకునే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇదే దాంట్లో అప్లికేషన్ మీరు ఆర్డీఓ దానికి చేశారనుకోండి, ఇమీడియట్ గా వాళ్ళు సరిగ్గా చూసుకోకపోతే ఏదైతే గిఫ్ట్ డీడ్ ఉందో ఆ గిఫ్ట్ డీడ్ ని క్యాన్సిల్ చేస్తారు. క్యాన్సిల్ చేసి ఏదైతే మీ పేరు పైన ఉందో ప్రాపర్టీ మళ్ళీ మీ పేరు పైకి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. సో ఇక్కడ ఈ ఆర్డీఓ దగ్గర అప్లికేషన్, గిఫ్ట్ డీడ్లు ఇవన్నీ క్యాన్సిల్ చేసుకోవచ్చు, మెయింటెనెన్స్ కావాలంటే మెయింటెనెన్స్ చేయొచ్చు. ఇక్కడ ఏం చేస్తారంటే ఒక టైం పీరియడ్ పెట్టారు. ఇది ఇప్పుడు కోర్టులో అనుకోండి, ఇంటి మెయింటెనెన్స్ కానీ మెయింటెనెన్స్ డిస్పోజల్ చేయడానికి అది సంవత్సరం పట్టవచ్చు, ఒక్కొక్కసారి 2 సంవత్సరాలు పట్టవచ్చు, ఒక్కొక్కసారి 2 రోజులైనా 10 రోజులను పట్టవచ్చు. కానీ ఆర్డీఓ గారి దగ్గర, ఎందుకంటే ఆల్రెడీ సివిల్ కోర్టులో, ఆల్రెడీ కోర్టులో ఏమైపోయింది, civil matters, criminal matters, family matters ఇవన్నీ దాంతో ఆల్రెడీ బర్డన్ అయిపోయింది. కాబట్టి ఇదే దానికి ఏం చేస్తారు, సీనియర్ సిటిజన్ దానికి ఆర్డీఓ గారికి ఇచ్చారు. ఆర్డీఓ గారు ఇచ్చిన ఏ రోజైతే మీరు అప్లికేషన్ ఇస్తారో అదే రోజు అప్లికేషన్ రోజు ఇంట్రీమ్ మెయింటెనెన్స్ కింద కొన్ని డబ్బులు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఆ పిటిషన్ కూడా ఏంటంటే 90 రోజులలో అది మొత్తం కంప్లీట్ అయిపోవాలి. అంటే ఆ కేసు వేసిన మీరు ఎప్పుడైతే ఆర్డీఓ గారు అప్లికేషన్ ఇస్తారో 90 రోజుల్లోనే అది కంప్లీట్ అయిపోవాలి.